75th Republic Day, 75వ గణతంత్ర దినోత్సవం. ఈ టాపిక్ పైన 2019 డిఎస్సిలో ఒక క్వశ్చన్ అడిగారు. ఈసారి కూడా అడిగే ఛాన్స్ ఉంది. The chief guest of 2024 Republic Day celebrations in India. India 2024 గణతంత్ర దినోత్సవాలలో పాల్గొన్న ముఖ్య అతిథి. Answer option 4, Emmanuel Macron. 75వ Republic Day వేడుకలకు ముఖ్య అతిథిగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మాక్రాన్ వచ్చారు. What will be the theme of Republic Day in India for the year 2024? 2024 సంవత్సరానికి భారతదేశంలో గణతంత్ర దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Answer option 3, Viksit Bharat. Viksit Bharat మరియు భారత్ లోక్ తంత్ర కి మాతృక అనగా ప్రజాస్వామ్యాన్ని పెంపొందించే దేశంగా భారతదేశ పాత్రను నొక్కి చెబుతుంది. The chief guest of 2023 Republic Day celebrations in India. India 2023 గణతంత్ర దినోత్సవాలలో పాల్గొన్న ముఖ్య అతిథి. Answer option 3, Abdel Fattah El Sisi. 2023లో జరిగిన 74వ గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దుల్ ఫటా ఎల్ సిసి హాజరయ్యారు. What will be the theme of Republic Day in India for the year 2023? 2023 సంవత్సరానికి భారతదేశంలో గణతంత్ర దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Answer option 1, Jan Bhagidari. Jan Bhagidari అనగా సామాన్య ప్రజల భాగస్వామ్యం, participation of common people. 75th Republic Day celebrations held on which year? 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఏ సంవత్సరంలో జరిగాయి? ఆన్సర్ ఆప్షన్ 4, 2024. మొట్టమొదట గణతంత్ర దినోత్సవ వేడుకలను 1950 జనవరి 26న జరిగాయి.